నమస్తే అండి. విచారణలో సిట్టు విచారించినటువంటి ఆధారాలు, కేసు ఎటువంటి విధంగా ఉన్నప్పటికీ కూడా అది పాజిటివా నెగిటివా అయినప్పటికీ కూడా ఒక పొలిటికల్ నాయకుడిని కానీ ఒక పొలిటికల్ పార్టీని కానీ బద్నాం చేయటానికి విచారిస్తున్నటువంటి ఆధారాలు అధికారులు కొన్ని టీవీ ఛానళ్లకు, కొన్ని పత్రికలకు, సోషల్ మీడియా వాళ్లకు అనవసరమైనటువంటి లీకులు ఇచ్చేయటం ఇది ఎంతవరకు సమంజసం? ఇదైతే సరైనటువంటిది కాదు. విచారణలో ఉన్న విషయాలను లీక్ చేసేసి వాళ్ళని బద్నాం చేయటం అన్నది ఇది మంచి విషయం కాదు. అయితే విచారణ ముసుగులో ఇంత దారుణంగా లీకులు జరిగితే పిచ్చి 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 పిచ్చిగా కథనాలు పత్రికల్లో మీడియాల్లో వస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకని నోరు మెదపడం లేదు? ఎందుకని కోర్టుకు న్యాయస్థానాలకు వెళ్ళటం లేదు? ఈ చెత్తను ఆపండి అని ఎందుకు కోర్టులకు కోర్టుకు విచారణకు వేయటం లేదు? మరి మీకు వాళ్ళకు వాళ్ళకి ఏమున్నాయి అన్నది ఆ భగవంతుడికే తెలియాలి, వాళ్ళకే తెలియాలి. మరి ఇటువంటి చెత్తను లీక్ చేయకుండా ఎందుకు వైసీపీ లీగల్ సెల్ న్యాయస్థానాలకు వెళ్ళటం లేదని ఇప్పుడు అనుకుంటున్నటువంటిది అందరూ కూడా. అయితే ఇక్కడ ఒక ఒక ఆమె ఒక స్త్రీమూర్తికి శభాష్ చెప్తున్నారు అందరూ. ఈ సిట్ లీకులపైన స్వతంత్ర దర్యాప్తు కావాలని చేయాలని చెప్పి చేగూరి వెంకటేష్ నాయుడు గారి భార్య గారు ఒక పిటిషన్ వేశారు హైకోర్టులో. హర్షించదగినటువంటి విషయం అనుకుంటున్నారు అందరూ కూడా. ఆయన ఫోన్లో ఉన్నటువంటి సమాచారం ఎందుకు బయటకు వస్తుంది? సిట్టు లీకులు ఎందుకు బయటకు పెడుతోంది? విచారణ చేస్తున్న అధికారులు విచారణ చేస్తున్నారా లేదా ఏం చేస్తున్నారు? అక్కడ విచారణ చేస్తుంటే ఇటువైపు పత్రికల్లో రకరకాల కథనాలు, మీడియాలో రకరకాల స్టోరీలు. హైకోర్టులో వెంకటేష్ నాయుడు గారి భార్య వాసిరెడ్డి మహిత పిటిషన్. అలాగే దర్యాప్తు అధికారి శ్రీహరిబాబు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఆయనే నా భర్త ఫోన్లోని సున్నిత ప్రైవేటు సమాచారాన్ని మీడియాకు లీక్ చేశారు. ఇప్పటికే ప్రచురించి ప్రచారం చేసిన సమాచారాన్ని తొలగించేలా ఆదేశాలు ఇవ్వండి. ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని వినతి. మద్యం అక్రమ కేసులో సిట్ అధికారులు అనవసరమైనటువంటి లీకులు మీడియాకు ఇస్తున్నారని దీనిపై స్వతంత్ర దర్యాప్తు చేయాలని వాసిరెడ్డి మహిత కోరారు. ఈ కేసు దర్యాప్తుకు దర్యాప్తులో భాగంగా నా భర్త నుండి ఫోన్ తీసుకున్న అధికారులు అందులో సున్నిత సమాచారాన్ని చట్టవిరుద్ధంగా వాళ్లకు కావలసిన మీడియాకు లీక్ చేస్తున్నారని దీనిపైన జోక్యం చేసుకోవాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆమె తన భర్త ఫోన్లో ఉన్న సమాచారాన్ని ఏ రకంగానూ ప్రచారం చేయకుండా, వ్యాప్తి చేయకుండా, ఇతరులతో పంచుకోకుండా నియంత్రిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని మహిత తమ పిటిషన్లో కోరారు.
ఇప్పటికే పత్రికలు, టీవీలు, వెబ్సైట్లు, సోషల్ మీడియాలలో ప్రచురించినటువంటి, ప్రచారం చేసిన సమాచారాన్ని తక్షణమే తొలగించాలని ఆదేశాలు జారీ చేయాలని అభ్యర్థించారు. ఆమె తన భర్త వెంకటేష్ నాయుడు గురించి ఎలాంటి ప్రకటనలు, ఆరోపణలు చేయకుండా సోషల్ మీడియా సహా అన్ని రకాల మీడియాలను నియంత్రణ చేస్తూ నియంత్రిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ కో కోర్టుకు విన్నవించారు ఆమె. ఈ వ్యాజ్యంలో సిట్టు అదనపు ఎస్పీ ఆర్ శ్రీహరిబాబును వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా చేర్చారు. అలాగే కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రిత్వ శాఖ కార్యదర్శి, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి, సిట్టు సిట్టు అదనపు ఎస్పీ, సిఐడి అదనపు డీజీ, పలు టీవీ ఛానళ్లను, సామాజిక మాధ్యమ కంపెనీలను ప్రతివాదులుగా పేర్కొన్నారు. మద్యం అక్రమ కేసులో నిందితుడిగా ఉన్న తన భర్త నేరం చేసినట్లు ముందే నిర్ణయం చేసేస్తూ ట్రయల్ నిర్వహిస్తూ మీడియా ఇష్టారీతిని నిర్వహిస్తుందని, ఇది చట్టవిరుద్ధమని, దర్యాప్తు అధికారి శ్రీహరిబాబు చట్టవిరుద్ధంగా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, నన్ను నా భర్తను బెదిరించి అనధికారికంగా మా ఫోన్లను స్వాధీనం చేసుకున్నారని, ఈ నేపథ్యంలో నా భర్త ఫోన్లో ఉన్న సున్నిత వ్యక్తిగత సమాచారం, ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయని, ఆ సమాచారం లీక్ వెనుక శ్రీహరిబాబు ఉన్నట్లు మేము నమ్ముతున్నామని, శ్రీహరిబాబు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, దర్యాప్తు సంస్థ వద్ద రహస్యంగా ఉంచవలసినటువంటి ఉండవలసినటువంటి ఈ సమాచారం అంతా బయటకు ఎలా వచ్చిందని, దర్యాప్తు సంస్థ విశ్వసనీయతను, నిందితుని హక్కులను ఆయన కాలరాశారని, అందువల్ల ఈ వ్యవహారంలో జోక్యం చేసుకొని స్వతంత్ర దర్యాప్తునకు ఆదేశించాలని మహిత తన పిటిషన్లో కోరారు. శభాష్ అమ్మని ఇప్పుడు ఆమెను నెటిజన్లు పొగడ్తలతో ముంచేస్తున్నారు. ఇప్పుడు ఏ కేసైనా సరే, ఎటువంటి కేసైనా సరే, ఏ విచారణలో ఉండేటప్పుడు ఆ ఆధారాలు బయటికి పత్రికలకు, మీడియా ఛానళ్ళకు ఎలా వెళ్తాయి? వాళ్ళకి కావలసినటువంటి మీడియా ఛానళ్ళకి ఎలా వెళ్తాయి? అది సరైనటువంటి విషయం కాదు అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. శభాష్ అమ్మని ఆమెను అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.